Hi friends, welcome to my channel. Bhoomi tension పడుతూ ఉంటుంది. ఎందుకంటే తన ఫోన్ డ్రైవర్ దగ్గర ఉండడంతో డ్రైవర్ వేరే దారిలో తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా భూమి రాలేదేంటి అని చెప్పేసి ఇక గగన్ ఇంకొక వైపు టెన్షన్ పడిపోతూ ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటాడు భూమికైతే. అయితే ఫోన్ డ్రైవర్ దగ్గరే ఉండిపోవడంతో భూమి అయితే గగన్ బాబా ఫోన్ చేస్తున్నట్టున్నాడు, ఇప్పుడు నేను ఫోన్ ఎలా లిఫ్ట్ చేయాలి, ఎలా మాట్లాడాలి, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను, బావకి ఈ విషయం తెలిస్తేనే కదా నన్ను వచ్చి కాపాడి కాంపిటీషన్కి తీసుకువెళ్ళేది, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి భూమి టెన్షన్ పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక డ్యాన్స్ కాంపిటీషన్కి అయితే స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఒక్కొక్కరిగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక సాధన అయితే అపూర్వకి ఫోన్ చేసి ఫస్ట్ డేనే భూమి రాలేదు అంటే ఇక ఫైనల్స్కి ఎలా రాగలదు, అసలు కాంపిటీషన్లో ఫస్ట్ డేనే డ్యాన్స్ చేస్తేనే కదా ఫైనల్ వరకు రాగలదు, ఇక భూమి గెలవనట్టే, నేనే కాంపిటీషన్లో గెలుస్తాను, డ్యాన్స్ అకాడమీ నేనే పెడతాను, thank you so much Apoorva గారు అని చెప్పేసి ఇక సాధన అయితే అపూర్వకి కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి ఫోన్ లిఫ్ట్ చేయి భూమి అని చెప్పేసి గగన్ మాటి మాటికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కారు పక్కన ఒకతను బైక్లో వెళ్తూ భూమి అందానికి ఫిదా అయిపోయి హాయ్ అని చెప్పి పలకరిస్తూ ఉంటే వెంటనే భూమి కారు అద్దం పైన గగన్ ఫోన్ నంబర్ని రాస్తుంది. అది భూమి ఫోన్ నంబరే అని చెప్పేసి అతను ఫోన్ చేసి మీరు చాలా అందంగా ఉన్నారండి, మీరు ఇంత అందంగా ఎలా ఉన్నారండి అని చెప్పేసి అతను ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అంతా కూడా గగన్ వింటూ ఉంటాడు. ఇక గగన్ ఫోన్ నంబర్తో పాటు భూమి కింద భూమి తన పేరుని కూడా రాస్తుంది. అది చూసి ఆ వ్యక్తి అయితే ఓహో మీ పేరు భూమియా అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో గగన్ అయితే భూమి పేరు వినగానే అంటే భూమి ఏదో ప్రమాదంలో ఉంది అని చెప్పేసి హలో బాస్ ఒకసారి మీ లైవ్ లొకేషన్ వెంటనే షేర్ చేయండి అని చెప్పేసి గగన్ అడగగానే అలాగేనండి అని చెప్పేసి ఇక అతను లైవ్ లొకేషన్ని పంపించడంతో ఇక గగన్ అయితే ఆవేశంగా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ అసలు భూమిని డ్యాన్స్ కాంపిటీషన్కి రాకుండా ఎవరిలా చేశారు అని చెప్పి గగన్ లైవ్ లొకేషన్ ప్రకారం కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే వచ్చి నన్ను కాపాడతాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక డ్యాన్స్ కాంపిటీషన్లో అయితే ఇప్పుడు రావాల్సింది భూమి అండ్ టీం, ఇప్పుడు వచ్చే వాళ్ళు ప్రదర్శన ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము అని చెప్పేసి ఇక డ్యాన్స్ అకాడమీలో అయితే అనౌన్స్ చేస్తూ ఉంటారు. మరి గగన్ ఆ టైం కంతా భూమిని తీసుకెళ్లాడా, మరి భూమి డ్యాన్స్ కాంపిటీషన్లో మిస్ అవుతుందా, విన్ అవుతుందా అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.